పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో డార్విన్ జియోలాజికల్ సంఘ కార్యదర్శిగా ఎన్నికై మూడు సంవత్సరాలు పనిచేశాడు. ఇరవై ఏళ్ల పరిశీలన, పరిశోధనల తర్వాత తన సిద్ధాంతాన్ని లిన్నేయస్ సొసైటీ సభ్యులకు విపులీకరించాడు. పద్దెనిమిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగున ఆరిజిన్ ఆఫ్ స్పీసీస్ గ్రంథ రూపంలో తన సిద్ధాంతాన్ని వెల్లడించాడు. ఏంటది? Origin of species. జీవజాతుల మధ్య సజాతి సంఘర్షణ, విజాతి సంఘర్షణ, ప్రకృతి సంఘర్షణలు జరిగి దానిలో నెగ్గినవే ప్రకృతి ఎన్నిక చేసిన జీవులు. అవి మాత్రమే మనుగడ సాగిస్తాయి. ప్రకృతిలో కూడా ఒకే విధమైన వర్ణం ఉంటుంది. అది యోగ్యతమయ సార్థక జీవనం. ఏదది? యోగ్యతమయ సార్థక జీవనం. పోటీలో బలమైన జీవులు బలహీనులైన జీవులను నెట్టివేసి మనుగడ సాగిస్తాయి. పోటీలో బలమైన జీవులు బలహీనమైన జీవులను నెట్టివేసి మనుగడ సాగిస్తాయి. అవి వాటికంటే బలవంతులైన జీవులు వచ్చినప్పుడు అదేవిధంగా అణిచివేయబడతాయి. దీన్ని డార్విన్ ప్రకృతి వర్ణం అన్నాడు. హ్యాక్సెలే, గెగెన్బార్ లాంటి జీవశాస్త్రజ్ఞులు ఇతని ఆలోచనలు సమర్థించారు. డార్విన్ అనేక పుస్తకాలు రాశాడు. ఇతను పద్దెనిమిది వందల ఎనభై రెండు ఏప్రిల్ పంతొమ్మిదిన తన డెబ్బై నాలుగవ ఏట తనువు చాలించాడు. Charles Darwin. Thanks for watching.